హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మార్నింగ్ అయితే లెగిసి ఇక్కడ బయట ముగ్గు వేస్తున్నాను. కుబేళ్ళ ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. కానీ నేను ఫోన్లో చూసాను, ఇదే ఫస్ట్, కానీ చాలా బాగా వచ్చింది వేసాక. చాలా బాగుందండి. గుమ్మం ఎదురంగా వేసాను ముగ్గు అయితే. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది. అందుకు ఇంకా అలా చూస్తూ వేసాను, అంత ఫాస్ట్గా వేయలేకపోయాను. ఫస్ట్ టైం కదా, ఇలా వేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చింది. సో ముగ్గు అయితే అయిపోయింది. ఇంకా కలర్ పువ్వులు అయితే పైన అలాగే వేస్తున్నాను నాలుగు వైపులను. కొంచెం పసుపును గంధం రాసి ముగ్గు అయితే పెట్టానండి. వైట్ కదా మా టైల్స్, అందుకని కనిపించట్లేదనేసి అలాగే వేసాను. అందుకు బాగా కనిపిస్తున్నాయి ఇది రాస్తే. ఇంకా మజ్జిగ, రాగి జావ ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ కూడా రెడీ చేసుకున్నాను. మార్నింగ్ నానపెట్టాను నైటు. ఇంకా మార్నింగ్ అయితే అయిపోయి పువ్వులకి వెళ్ళానండి మేడపైకి. సంపింగ్ అయితే చాలా బాగున్నాయండి, ఎంత స్మెల్ వస్తున్నాయో. నేను అలా మార్నింగ్ మేడపైకి వెళ్ళేసరికి చాలా స్మెల్ చాలా బాగుందండి. చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో, చాలా బాగా వచ్చాయి. ఇంకా నేను బాబాకైతే పూజకి తీసుకున్నాను లక్ష్మీవారం అయితే కొన్ని పువ్వులు తీసుకున్నాను. చూడండి ఇంకా చాలా బాగున్నాయి, బాగా పూస్తున్నాయి. ఈ చామంతులు ఇంకా పూస్తున్నాయండి, సమ్మర్ వచ్చింది కానీ పూస్తున్నాయి. వెనక వెనక మొక్కలన్నీ పూస్తున్నాయి. అలాగే నేనైతే జంతికలు చేసుకున్నాను. చాలా బాగున్నాయి కదా, చాలా గుల్లగా వచ్చాయి కూడా. నేనైతే 4 కేజీల బియ్యంకి అర కేజీ శనగపప్పు, పావు కేజీ సగ్గుబియ్యం అండి. చాలా బాగా వచ్చాయండి, గుల్లగా చాలా బాగున్నాయి. అలాగే నేనైతే మ్యారేజ్కి వెళ్ళాను, కొన్ని పిక్స్ పెట్టాను మ్యారేజ్కి వెళ్ళింది.
Come on guys, I love you. Sound లేదు, ఎవరు వేసుకోవట్లేదు. Whistles లేవు. గట్టిగా వేయాలి, ఎవరు వేయాలి? విజిల్ వేయాలా? నాకు రాదు. Yeah, అదే, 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 అదే. Come on, come on. నా అరుణ్ ఎక్కడ? అరుణ్, విజిల్ వేసుకో, అరుణ్.